హాయ్ ఫ్రెండ్స్, ఈ చిట్టి బాలుడు లియాన్ షన్మిక్ హ్యాపీ బర్త్డే ఈరోజు. ఎంత భయం లేకుండా చక్కగా క్యాండిల్ వెలిగించినా కూడా హ్యాపీ బర్త్డేకి చక్కగా పిల్లోడు ఎంతో హ్యాపీగా స్టార్ట్ చేశాడు హ్యాపీ బర్త్డేని. చూడండి, సెకండ్ బర్త్డే చిట్టి బాలుడు ఎంత హ్యాపీగా ఫీల్ అవుతున్నాడు ఆ చిచ్చుబుడ్డిని చూసి. అందరూ విష్ చేస్తున్నారు. ఇది నైట్ ట్వెల్వ్కి జరిగింది ఈ పుట్టినరోజు వేడుకలు. ఇలా కూడా మీరు ట్రై చేయొచ్చు. అది ఐస్ క్రీమ్ కేక్ అండి, చాలా బాగుంటుంది, చిన్నపిల్లలకి చాలా ఇష్టము. ట్వెల్వ్కి మేలుకొని ట్వెల్వ్ రాగానే సెకండ్ బర్త్డేకి వేడుకలు జరుగుతున్నాయి. హ్యాపీ బర్త్డే వేడుకలు. కేక్ కూడా కట్ చేశారు వాళ్ళ ఇద్దరు అక్కలతోటి కట్ చేశాడు ఈ బాలుడు. నెక్స్ట్ ఈ డ్రెస్ వేసుకొని గుడికి వెళ్ళటానికి రెడీ అవుతున్నాడు. మార్నింగు లేవగానే మంచిగా రెడీ అయ్యి స్నానం చేసి రెడీ అయ్యి ఈ కోటు డ్రెస్ వేసుకొని హ్యాపీ బర్త్డే అందరికీ విష్ చేస్తున్నాడు, షేక్ హ్యాండ్ ఇస్తున్నాడు. గుడికి వెళ్ళటానికి మంచిగా రెడీ అయిపోయాడు. సెకండ్ బర్త్డే అనమాట. చాలా హ్యాపీగా సంతోషంగా చేసుకుంటున్నాడు ఈ బాలుడు. చక్కగా చెప్పిందల్లా వింటాడు, చిన్న బాలుడైనా మంచి బాలుడు. Happy birthday to you Shanvik.